పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రార్థించుదము. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధ ప్రభా, పరలోక రాజా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్య ఉంటానన్న ప్రభు పలికినటువంటి ప్రభా నీకు స్తోత్రములు. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ ప్రార్థన వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీవు పలికి ఉన్నావు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో పలికిన విధముగా, భారముతో ఉన్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు నిత్య విశ్రాంతి నొందెదనని పలికి ఉన్నావు ప్రభా. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ప్రభా మేము అనేకమైనటువంటి భారాలతో మేము కృంగిపోవచ్చున్నాం. పాపం అనేటువంటి భారం, వ్యామోహం అనేటువంటి భారము, ధనం అనేటువంటి భారము, కుళ్ళు కుతంత్రం అనేటువంటి భారము, ఈర్ష్య అనేటువంటి భారము, హోదా అనేటువంటి భారము, గొప్పతనం అనేటువంటి భారము, ఇతరులను చూసి తట్టుకోలేనటువంటి భారము, ఇవన్నీ కూడా ఇహలోక వ్యామోహాలకు, ఇహలోక సంబంధించిన ఆకర్షమైనటువంటి విధులకు మేము బానిసలైనటువంటి భారాలు ప్రభా. ప్రభా, వీటి నుండి విముక్తినిచ్చేటువంటి దేవుడవు నీవే. కనుక మా జీవితంలో మేము చేసినటువంటి ప్రతి ఒక్క తప్పిదములు కూడా మన్నింపును ప్రసాదించి, నీ యొక్క చిత్తమైతే ప్రభా మా వ్యాధి బాధల నుండి, మాకు చీకు చింతల నుండి, ఇతర వ్యామోహాల నుండి, ఆశాభావంతో, ధనపిచ్చితో, ఇతర ఆలోచనలతో మేము జీవించినట్లయితే వాటన్నిటినీ కూడా వాటన్నిటి నుండి మాకు విడుదలను దయచేసి నీ కృపతో మమ్మల్ని నింపమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. అడుగుడు ఇవ్వబడును, తట్టుడు తెరవబడును, వెదకుడు దొరుకునని తెలియపరిచింటే ప్రభా, ఈ ఉదయకాల సమయమందు మేము అడుగుచున్నామాయా, మేము తట్టుచున్నామాయా, మేము వెదుకుచున్నామాయా. దారి తప్పినటువంటి గొర్రెను ఏ విధంగా అయితే నీవు వెతికి రక్షించి ఉన్నావు, ఆ రక్షణ మాకు దయచేయము ప్రభా. యవన కాలం ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభా నీ యొక్క కృపతో వారిని నీ వైపు మలుచుకొని ప్రభా, యవన కాలంలో నా కాడి మోయువారు ధన్యులని తెలియపరిచినావు ప్రభా. యవనస్తులను దీవించి ఆశీర్వదించి నీ కృపలో వారిని మలపమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. వృద్ధాప్యముతో తల్లిదండ్రులు విననాడినటువంటి ఆ యొక్క తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించమని ప్రభా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి, ఇదిగో బిడ్డలు వదిలిపెట్టినటువంటి తల్లిదండ్రులను, సంతానాన్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులను, అదేవిధంగా అనాథ బతుకు బతుకుతున్నటువంటి తల్లిదండ్రులను వారందరినీ కూడా ప్రభా నీ హక్కును చేర్చుకుని వారికి ఆ వృద్ధాప్యంలో కావలసినటువంటి శక్తిని, బలాన్ని దయచేసి వారు జీవించినంత కాలము కూడా నిన్ను స్తుతించి ఆరాధించి గణపరిచేటి భాగ్యాన్ని దయచేయము ప్రభా. మరి ముఖ్యంగా అప్పుల బాధలతో ఉన్నటువంటి వారిని దీవించండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ఆ చీకుని చింతని తీసివేసి మంచి ధైర్యాన్ని దయచేసి ప్రభా వారికి కావలసినటువంటి అన్నీ కూడా సకాలంలో సమకూర్చమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ వారిలో ఉన్నటువంటి ఆ భయాందోళనను, వారిలో ఉన్నటువంటి ఆ కొరతను కూడా తీసివేయి ప్రభా. అలనాడు ప్రభా కానా విందులో కుటుంబంలో ఉన్నటువంటి కొరతను ఏ విధంగా అయితే తీసి వివాహమును ఘనంగా జరిపి ఉన్నావో అదే రీతిలో అప్పు బాధలతో ఉన్నటువంటి కుటుంబాలు, చీకు చింతలతో ఉన్నటువంటి కుటుంబాల్లో, అదేవిధంగా అనేకమైన సమస్యలతో కొట్టుమెట్లాడుతున్నటువంటి కుటుంబాల్లో శాంతిని సమాధానాన్ని దయచేసి ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి లోటుపాటును తీర్చివేయమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా నిరుద్యోగులుగా ఉన్నటువంటి బిడ్డలను దీవించి ఆశీర్వదించం ప్రభా. వారి యొక్క జీవితంలో ఏదో ఒక సాధించి వారు అనుకున్నటువంటి గోలును సాధించి వారికి కావలసినటువంటి అనుదినం కావలసినటువంటి ఆ ఆహారానికై శ్రమించే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. అదేవిధముగా వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారి కోసం ప్రార్థన చేయుచున్నాం ప్రభా. ఆనాడు ప్రభా రక్తస్రావంతో మరి బాధపడుతున్నటువంటి ఆ స్త్రీను ఏ విధంగా అయితే నీవు నిన్ను తాకగానే స్వస్థతనిచ్చి ఉన్నావో ఆ స్వస్థతను ప్రతి ఒక్క అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు దయచేయమ ప్రభా. ఇదిగో ప్రభా, ఈ ప్రపంచంలో జీవిస్తున్నటువంటి ఎంతోమంది ప్రభా నిన్ను నమ్మి విశ్వసించినప్పుడు నువ్వు చేసిన అద్భుతాలను బట్టి వారు స్వస్థతలై ఉన్నారు ప్రభా. ఇంకనూ కూడా ప్రభా నిన్ను నమ్మినటువంటి బిడ్డలను, నిన్ను నమ్మబోచున్నటువంటి బిడ్డలను, నీకు దూరంగా ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా ప్రభా నీ పవిత్రమైన హస్తములతో వారిని తట్టి స్వస్థపరిచి నీ వైపు మలచమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభా ఈ లోకంలో ప్రభా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ప్రభా మరి ముఖ్యంగా రాజకీయ నాయకులను దీవించి ఆశీర్వదించి కుళ్ళు కృతంతాలతో ప కక్ష సాధింపులతో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా వాటి నుండి విముక్తిని దయచేసి అందరు సోదర భావంతో ఈ దేశాన్ని ముందుకు నడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా ఈ సమయంలో సంతానం కోసం ప్రార్థించమన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరును దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ప్రభా వారి గర్భఫలాన్ని తట్టమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఆ గర్భంలో ఉన్నటువంటి ప్రభా నీటి బుడగలను తీసివేసి ప్రభా నీ యొక్క చిత్తమైతే ప్రభా ఆ యొక్క గర్భాన్ని ఫలింపచేసే భాగ్యాన్ని దయచేయం ప్రభా. ఇదిగో ప్రభా వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రభా అబ్రహాముకు సంతానాన్ని దయచేయుచున్నాం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రభా ప్రభా మరి అనేక మంది మరి బైబిల్లో ఉన్నటువంటి నీ యొక్క శక్తితో నీ ఆశీర్వాదాలను పొందుకున్నటువంటి కుటుంబాలకు ఉన్నటువంటి సంతానాన్ని బట్టి కృతజ్ఞత నిలుపుతూ ప్రభా యవ్వన ప్రాయంలో పది సంవత్సరాల నుండి సంతానం లేకుండా, ఎనిమిది సంవత్సరాల నుండి సంతానం లేకుండా, పన్నెండు సంవత్సరాల నుండి సంతానం లేకుండా సంతానం కోసం తప్పిస్తూ ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి నీ చిత్తమైతే వారి గర్భఫలాన్ని ఫలింపచేసే భాగ్యాన్ని దయచేయము ప్రభా. అదేవిధంగా ప్రభా ఇదిగో ప్రభా ఈ లోకంలో దిక్కుముక్కు లేక అనాథులుగా జీవిస్తున్నటువంటి బిడ్డలను దీవించమని ప్రభా నీవే తండ్రివై తల్లివై వారిని దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభా ఈ ఉదయకాల సమయమందు ఎవరైతే ప్రత్యేకంగా ప్రార్థించమని కోరి ఉన్నారో వారి విన్నపాలన్నిటినీ కూడా ప్రభా ఆలకించి నీ యొక్క మార్గంలో, సత్యంలో, జీవంలో పయనింపచేయమని, నీ చిత్తమైతే ఈ ప్రార్థన చేసేటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి నీ కృపతో వారిని కూడా ముందుకు నడిపించమని ఈ మనోటి మా నాథుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.